హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మా హోమ్ టూర్ని అయితే చూపిస్తాను. మా ఇంటిని. ఇల్లు అంటే మాదేం డాబా కాదండి, రేకుల ఇల్లు. ఇలా రేకులు వేసి అయితే ఇలా కట్టారు. ఇది కట్టి కూడా దాదాపు నలభై సంవత్సరాలు అయితే అవుతుంది. సో మాకు అంత బాగోకపోయినా మాకున్న దాంట్లో అయితే మేమైతే నీట్గానే ఉంటామండి. సో ఇదంతా మా ప్లేస్. అది బాదం చెట్టు. ఇటు ఉంది కదా, రేకులు ఉన్నాయి కదా, ఇటు ఇంతకుముందు తడికెలు ఉండేవండి. తడికెలు అయితే తీసేసి ఇలా రేకులు అయితే పెట్టేసాము. పాములు అవి వస్తున్నాయని ఇంకా రేకులు కొనుక్కొచ్చి ఇలా అయితే పెట్టాము. ఈ ఇటు కొన్ని అయితే మొక్కలు ఉన్నాయి. అండ్ అదేమో గిన్నె మొక్క, గిన్నె పళ్ళ మొక్క మొన్నే అయితే వేసారు. అది పెరిగింది, ఇంకొంచెం పెరగాలి బాగా. అదేం బాదం చెట్టు అండి, అది వేసి మూడు సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఇవేమో వాటర్. ఇటు సైడ్ అయితే ఇక్కడ గాబు అయితే ఉంటుంది. గాబులో వాటర్ పట్టేసి పైప్తో వాడుకుంటాం అన్నమాట. ఇటైతే కొన్ని చెట్లు ఉన్నాయి, మందారం మొక్కలు, చుక్క మల్లె మొక్క, ఇలా మల్లె మొక్కలు చాలా ఉన్నాయి, ఎర్రజాజి మొక్క. ఇంకా ఇటు సైడ్ కూడా కొన్ని మొక్కలు అయితే ఉంటాయి. ఇదేమో మా బట్టలు ఆరేసుకుంటామండి తీగ. మాకు లేకపోయినా మాకున్న దాంట్లో మాత్రం మొక్కలు, మంచి చక్కని వాతావరణాన్ని అయితే క్రియేట్ చేసుకున్నాము. ఇక్కడ కొన్ని మొక్కలు అయితే ఉంటాయి. ఇంకా బంతి మొక్కలు, పెద్ద మందారం మొక్కలు, ప్లస్ ఇవి కుండి కొన్ని అయితే కుండీల్లో కూడా వేసి అయితే ఉంచుతాము. ఇలా కొన్ని అయితే ఇలా మొత్తం మొక్కలు అయితే వేసాము. ఇంకా అటు సైడ్ కూడా కొన్ని మొక్కలు ఉన్నాయి, చూపిద్దానండి. ఇది మాత్రం కూలర్ అయితే పాడైపోయింది, ఇంకా ఇలా అయితే ఉంచేసాం దాన్ని బయట. ఆ కింద టబ్ ఉంది చూసారా, ఆ టబ్ని తీసేసి వాటర్ పోస్తాం కదా, అది తీసేసి అందులో మట్టి వేసి మొక్కలైతే మొక్కలకైతే వాడతాము. పైన ఆ టబ్ మొత్తం, పైన అది పార్ట్ మొత్తం పీకేస్తాం అన్నమాట తర్వాత. ఇక్కడైతే ఒక లిల్లీ కుండీ అయితే ఉంది. అండ్ ఇది మాత్రం ఇది దొండకాయ తీగ, దొండకాయ తీగ అది ఇప్పుడే అల్లుకుంటుంది చూసారు కదా. అది మాత్రం డ్రాగన్ ఫ్రూట్ మొక్క, లాస్ట్ ఇయర్ వేసింది, ఇప్పుడే అల్లుకుంటుంది, పైకి వెళ్తుంది. ఇది మాత్రం చిక్కుడు మొక్క, పప్పు చిక్కుళ్ళు అంటారు కదా అవి. అండ్ ఇవి అయితే కొన్ని మొక్కలు వేసాం ఇక్కడ కూడా. అక్కడేమో జామ చెట్టు మొక్క అయితే ఉంది. ఇంకా మాకైతే కింద మొత్తం పగిలిపోయి ఉంటుంది. ఇది మాత్రం కట్టెల పొయ్యి, ఈ మాత్రం ఇలా ఉంటుంది, కింద మొత్తం పగిలిపోయి ఉంటుంది. పర్లేదండి, మాకున్న దాంట్లో మేమైతే బాగానే ఉంటాము. ఇప్పుడు మా ఇంట్లో చూపిస్తాను, వచ్చేయండి.
ఇది మా వరండా అండి. ఇక్కడ ఉతికేసిన బట్టలు అయితే ఇట్లా దండెలకైతే ఆరేసుకుంటాము, దండెల మీద అయితే వేసుకుంటాము. విలేజెస్లో చాలామంది ఇలాగే వేసుకుంటారు. అవి మాత్రం రెండు మంచాలు అండ్ ట్యా రెండు ఫ్యాన్స్ ఉన్నాయి, టేబుల్ ఫ్యాను ఫ్యాన్స్. పెద్దది మాత్రం పాడైపోయింది, ఈ చిన్నది మాత్రం వాడుకుంటున్నాం ప్రజెంట్. మా నాన్న అయితే ఇక్కడ పడుకుంటారు బయట. లోపల చూపిస్తాను రండి. నేను వీడియోస్ తీసేది ఇక్కడే అండి. ఇది బ్యాక్గ్రౌండ్ కర్టన్ కట్టి నేనైతే వీడియోస్ తీస్తూ ఉంటాను. అండ్ కిటికీలో మాత్రం ఇవి అయితే పెడతాము, సరుకులు, ఆయిల్, ఇంకా పౌడర్ డబ్బాలు అవి అయితే పెడతాము. ఇంకా నేను వీడియోస్ తీసేదైతే ఎక్కువగా ఇక్కడే. ఇది నా బెడ్ అండి, ఇక్కడే నేను పడుకునేది. ఇంకా అది టీవీ, దాని కింద ఏమో నా బట్టలు ఉంటాయి, ఇంకా అవి ఉంటాయండి. అది మాత్రం నాకు వీడియోస్ తీయడానికి హెల్ప్ అయ్యేవి అందులో ఉంటాయి నాకు. ఇంకా ఈ మొత్తం ఇంకా మా ఇల్లు అండి. అది బీరువా, అది డ్రమ్ము, అంటే బియ్యం పోసుకునే రమ్ అండి అది డ్రమ్ము. సో ఇంకా ఇలా ఉంటుంది మా ఇల్లు. వంట కూడా మాకు ఇక్కడే, ఇదిగోండి గ్యాస్. మేము వంట కూడా ఇక్కడే చేసుకుంటాం ఇంట్లోనే. వేడి ఫుల్ ఉంటుందండి మా ఇంట్లో, కానీ తప్పదు. ఇది మాత్రం ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ చూపిస్తాను వచ్చేయండి. ఫ్రిడ్జ్లో కూడా చూడటానికి అంత ఏమి ఉండదండి, చాలా చిన్న ఫ్రిడ్జ్. అంటే విలేజెస్లో పక్కింట్లో వాళ్ళు కూడా తెచ్చి ఫ్రిడ్జ్లో అన్నీ పెడుతూ ఉంటారు, కానీ లైటింగ్ లేదు అంత చూపించడానికి. సో అలా ఉంటుంది అన్నమాట అంతా. అవి మాత్రం ఫ్రిడ్జ్ మీద కొన్ని పెడతాము, దారాలు ప్లస్ స్క్రూ డ్రైవర్స్ వాడుకునేవి మొత్తం పెడతాము. ఇది ఓవరాల్ లుక్ అండి మా ఇండ్లు. ఇది చూసిన తర్వాత ఏంట్రా బాబు వీళ్ళది దయాల కొంప ఉన్నట్టుంది అని చెప్పేసి కొంతమంది అనుకునే వాళ్ళు కూడా ఉంటారండి. అనుకున్నా పర్లేదు, మాకున్న దాంట్లో మేమైతే బాగానే ఉంటాము. సో అనుకునే వాళ్ళు అనుకోవచ్చు, పర్లేదు, నో ప్రాబ్లం. మా చిన్న పిల్లలప్పుడు మా అమ్మోళ్ళు కట్టారండి ఇల్లు. కానీ ఇప్పుడు మనం కట్టుకుందామన్నా కానీ అంత స్తోమత లేక మేమైతే ఇలాగే ఉన్నాము. మాకున్న దాంట్లో మేమైతే నీట్గా ఉంటున్నాము. ఇది మాత్రం మాకు పూజది. ఇక్కడైతే దీపం అవి పెట్టుకుంటూ ఉంటాము. కాకపోతే అమ్మకి హెల్త్ బాగాలేక అంత పట్టించుకోవట్లేదు. మొత్తం దుమ్ము ఉంటుంది, ఎందుకంటే పాతిల్లు కాబట్టి ఎక్కువ దుమ్ము అయితే పడతా ఉంటుంది అన్నమాట. ఇలా అయితే ఉంది మొత్తం, చూడండి మొత్తం ఇలా అయితే ఉంది.
మా గల్లీలో చూపిస్తాను రండి ఒకసారి. మా గల్లీ ఇది. టోటల్ ఓవర్లిక్ అయితే ఇదే అండి మా ఇల్లు. సో ఇది కనిపించేది ఇంకా మా ఇల్లు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఇంట్లో అంతా చూపించడానికి కూడా ఏం లేదండి, అంతా జస్ట్ నార్మల్గా అయితే ఉంటుంది, విలేజ్ కాబట్టి. సో నచ్చితే లైక్ చేయండి, నా కష్టాన్ని అయితే గుర్తించి సపోర్ట్ చేయండి. కష్టపడే వాళ్ళని గుర్తించండి అండి, నన్ను కాదు. కష్టపడే వాళ్ళు కష్టపడే వాళ్ళు కూడా యూట్యూబ్లో చాలామంది ఉన్నారు, వాళ్ళని గుర్తించండి, గుర్తించి అయితే సపోర్ట్ చేయండి. Thank you friends, ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తాను. Thank you so much.